తల ఏ దిక్కున పెట్టి నిద్రించాలి అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. నేను మీ సంతోష్ కుమార్. నమస్కారం. ఎక్కువగా చూస్తే మనకు చాలా వరకు అందరూ అడిగే అంటే జనరల్ క్వశ్చన్ అది. ఒక స్థలంలో ఏదైతే ఇల్లు ఉంటుందో ఆ ఇంటికి బెడ్రూమ్ ఎగ్జాంపుల్ ఇట్లా బెడ్రూమ్ వస్తే సౌత్లో తల చేసి పడుకోవచ్చు, అంటే దక్షిణంలో తల చేసి పడుకోవచ్చు. ఇన్ కేస్ ఇక్కడ పాసిబిలిటీ లేదు, ఒకవేళ దక్షిణం లేదు అనుకుంటే పడమరలో కూడా తల చేసి పడుకోవచ్చు. మళ్ళీ అదేవిధంగా ఒకవేళ ఇన్ కేస్ మనకు ఇక్కడ పాసిబిలిటీ లేదు అంటే ఈస్ట్ తూర్పు కూడా ఓకే. ఈ 3 సైడ్స్ ఓకే. కానీ నార్త్ ఒకటి మనం ప్రిఫర్ చెయ్యము, ఇది గుర్తుపెట్టుకోండి. నార్త్లో ఎలాంటి పరిస్థితిలో తల చేసి పడుకోవద్దు. ఈ 3 అనేది ఓకే. ఈ 3 అనేది మనం ఓకే, అంటే తల చేసి పడుకోవచ్చు. సౌత్లో ఎవరైనా అంటే పీస్ఫుల్ లైఫ్ ఉన్నప్పుడు సౌత్, మనం ఇంకా డెవలప్ కావాలి, మనం ఏదైనా బిజినెస్ కానీ జాబ్ పరంగా కానీ ఫైనాన్షియల్ కానీ ఇంకా గ్రోత్ కావాలి అనుకుంటే వెస్ట్ కానీ, ఈ స్టడీలో చాలా బాగుండాలి, స్టడీ బాగా చదవాలి, చదువుకు సంబంధించి అనుకుంటే తూర్పుకు సంబంధించి తల చేసి పడుకోవడం చాలా ఉత్తమం. దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో కానీ లేదంటే వాట్సాప్లో కానీ నాకు మెసేజ్ చేస్తే నేను దానికి సంబంధించిన క్లారిఫికేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఒక విషయం ఏంటంటే మీకు daily evening 5 to 7 phone calls అనేది రన్ అవుతున్నాయి, ఫ్రీ కాల్స్ అవి. మీరు దేనికి చిన్న చిన్న డౌట్ ఏమైనా ఉంటే నా క్లారిఫికేషన్ కోసం నాకు మెసేజ్ ఆర్ ఫోన్ చేస్తే నేను దానికి సంబంధించిన రిప్లై అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. నేను చెప్పిన అంశం మీకు క్లియర్గా అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారు అని నేను భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.